మీడియా మిత్రులకు నమస్కారం మీ అందరికీ తెలుసు మనందరం కూడా గత నెల రోజుల నుంచి మన తెలంగాణ రైతన్నలు మన ప్రాంత రైతన్నలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు ఏ విధమైనటువంటి తిండి లేక తిప్పలేక కన్నీరు మున్నీరు అయ్యి ఆధార్ కార్డులు పాస్బుక్ జిరాక్స్లు వాళ్ళ రుమాలు చెప్పులు లైన్లలో పెట్టుకొని యూరియా వస్త్రాల కోసం పడుతున్నటువంటి కష్టాలు మన వర్ణాతీతంగా ఉన్నాయి అంటే ఈ ఈ పరిస్థితి రావడానికి కారణము ఇంత దుస్థితి ఈ మధ్య కాలంలో మనం ఎక్కడైనా చూసినాం అంతే మేము అడిగేది ఏంటంటే ఈ పరిస్థితి రావడానికి కారణము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాదని రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు చిత్తశుద్ధిని నేను కూడా ప్రశ్నిస్తున్నా మీకు ముఖ్యమంత్రి గారు చాలా దగ్గరే కదా మీ చిత్తశుద్ధి ఎటువైంది మీరు రైతు పక్షపాతి కదా మీరు బాగా చెప్తారు కదా మరి ఏమైంది మీరు మీరు చేసినటువంటి మీరు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారితో కావచ్చు మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళతో కావచ్చు మీరు మండల వారిగా వారిగా కావచ్చు విలేజ్ వారిగా కావచ్చు మీరు సమీక్ష సమావేశాలు పెట్టినరా ఎందుకు పెడతలేరు మీ చిత్తశుద్ధి ఎటు పోయింది అంటే రైతు అంటారు మీరు అంత చిన్న చూప మీరు ఇదంతా చేసుకుంటూ మీ కాంగ్రెస్ నాయకులు కొంతమంది బ్లాక్ మార్కెట్ చేసినటువంటి వ్యాపారస్తులతోటి దీన్ని బ్లాక్ మార్కెట్లో పంపించి ఇటువంటి పనికిమాల వ్యవహారం చేస్తూ కొంతమంది రాజకీయ నాయకులు చేసినటువంటి ఈ ఈ బ్లాక్ మార్కెట్తో చేసి దీన్ని మొత్తం బ్లాక్ మార్కెట్ పంపించి రైతుకి ఈ పరిస్థితి తీసుకొచ్చి మీరు కాదా అందుకే నేనేం చెప్తున్నా మీరు చేసేదేమో ఈ పని బ్లేమ్ చేసేదేమో మోదీ ప్రభుత్వాన్ని అందుకే నేను మీ ముందు కొన్ని నెంబర్లుంచదలుచుకున్నా ఈ వానాకాలం ఖరీఫ్ సీజన్కి వాళ్ళు అడిగినది ఆరు లక్షల పన్నెండు వేల మెట్రిక్ టన్నులు అడిగితే ఆరు లక్షల పన్నెండు వేల మెట్రిక్ టన్నులు సరఫరా చేయడం జరిగింది అందులో నాలుగు లక్షల ముప్పై ఆరు వేల మెట్రిక్ టన్నులు ఇప్పటి వరకు సప్లై కూడా చేసేసాం రైతులందరికీ ఇచ్చారు మిగతా ఒక లక్ష డెబ్బై ఆరు వేల మెట్రిక్ టన్నులు స్టాక్లో ఉన్నాయి దానికి అదనంగా కూడా పంతొమ్మిది వేల ఆరు వందల మెట్రిక్ టన్లు కూడా ఇంకా మీకు ట్రాన్జిట్లో ఉన్నాయి ఎందుకు సప్లై చేస్తలేదు మళ్ళీ అదే ఏది నేను చెప్పింది ఇంతకుముందు ముందు చెప్పింది డిఏపిది మీకు యూరియా డీఏపీది మీరు ఒక లక్ష ఎనభై ఐదు వేల మెట్రిక్ టన్లను మీరు అడిగినరు దానికి ఒక లక్ష ఎనభై ఐదు వేల మెట్రిక్ టన్నులు మీకు ఇచ్చేస్తే లక్ష యాభై మూడు వేల మెట్రిక్ టన్నులు అమ్మకానికి వెళ్ళినాయి మిగతా ఎంత స్టాకు ముప్పై రెండు వేల మెట్రిక్ టన్నులు స్టాక్ మాకు అంటే పాటు అదనంగా ఇంకా పదివేల ఎనిమిది వందల నాలుగు మెట్రిక్ టన్నులు మీకు ఇచ్చడానికి లో ఉన్నది మళ్ళీ దానికి అదనంగా కూడా ఎన్పికేఎస్ కావచ్చు ఎన్ ఎన్ఎస్పి కావచ్చు ఇవన్నీ కూడా మీకు చిన్నగా నెంబర్ చెప్తాయి ఏడు లక్షల డెబ్బై రెండు ఏడు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నులు ఇప్పటి వరకు ఎన్పికేఎస్ అందజేయడం జరిగింది ప్రస్తుతం నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్లు అమ్మకమైనవి ఇక మిగతా అది రెండు లక్షల ఎనభై ఆరు మెట్రిక్ టన్ స్టాక్లో ఉంది ఇప్పుడు ఎన్ఎస్పి గురించి నలభై రెండు వేల మెట్రిక్ టన్లు అందజేయడం జరిగింది పద్ పంతొమ్మిది వేలు ఇప్పటివరకు వేసారు మిగతా అంతా నేరు స్టాకే ఉంది అంటే ఈ ఇప్పుడు యూరియా కావచ్చు డిఏపి కావచ్చు ఎన్పికేఎస్ కావచ్చు ఎన్పిఎస్ కావచ్చు ఎన్పికే కావచ్చు ఇవన్నీ కూడా మీరు అడిగిన దానికంటే ఈ మెడ్రాస్ ఫెర్టిలైజర్ నుంచి తర్వాత మిగతా వేరే ప్లాంట్ల నుంచి కూడా మీకు కావాల్సినంత మీరు అడిగితే ప్రయత్నం చేసి తీసుకురావడానికి రెడీ ఉన్నారు ఈ కూడా అయితే ప్రస్తుతం యూరియా ఇప్పుడు జరుగుతున్నటువంటి దీనికి కారణము మీరు మీరు సరైన రీతిలో ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకుంటూ సిస్టమ్ ప్రకారం ప్రాసెస్ ప్రకారం చేయకుండా రైతులను ఇబ్బంది పెట్టుకుంటా మీరు చేస్తున్నటువంటి వ్యవహారం అందరూ కూడా ఎంత ఇబ్బందికరంగా ఉందంటే నేను నిన్న నేను పరామర్శకు పోయి రాగా మధ్యలో కలిసి నేను మాట్లాడుతుంటే వాళ్ళు ఒకరిద్దరు అంటే రెండు మూడు చోట్ల నన్ను పట్టుకొని రైతుల గురించి మీరు మాట్లాడరా యూరియా గురించి మీరు మాట్లాడరా యూరియా గురించి మీరు మీరు మేము ఇంత పడుతుంటే కష్టం పట్టించుకోరా అని కూడా నన్ను క్వశ్చన్ చేస్తున్నారు అడిగి నేను చాలుగోలే కదా అట్లా పోతుంటే వీళ్ళు కలిసింది కదా అని చెప్పి ఆగుతాయి అంటే నేను ఏమంటున్నా అంటే ఎప్పుడైనా కానీ తెలంగాణకు సరిపోయేటువంటి యూరియా సప్లై కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు ఎప్పుడు అడిగినా కానీ ఎక్కడ కూడా మీకు ఇబ్బంది లేకుండా ఇచ్చారు కానీ మీరు మీరు ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు వచ్చేసి స్టాక్ మొత్తం ఉంది ఎక్కడ కూడా ఇబ్బంది లేదు అది కృత్రిమ క్రియేట్ చేసి మిగతా వ్యాపారస్తులు బ్లాక్ మార్కెట్ చేస్తున్నారని ముఖ్యమంత్రి గారు అంటారు మంత్రులు వచ్చేసి కేంద్ర ప్రభుత్వానికి లేం చేస్తారు ఇదంతా ఎక్కడ ఎవరు ఎవరిని గందరగోళానికి గురి చేస్తున్నారు ఎవరి అయోమయానికి గురి చేస్తున్నారు మేము మేము అడిగేది మిమ్మల్ని ఒక్కటే చూసి ప్రశ్నిస్తున్నాం ఏంటంటే ఎమ్మెల్యే గారు దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే మీరు ఇక్కడ మన ప్రాంతానికి మన వ్యవసాయ ఆధారిత ప్రాంతం మీకు ముఖ్యమంత్రి గారు కూడా దగ్గరే కదా చాలా మంది చెప్తారు మీరు ఆయన జేబులో పెట్టుకునే తిరుగుతారట మీరు మీరు ఒకసారి మరి ఎవరు ఆయన దగ్గర ఎందుకు అడుగుతలేరు మీరు స్పెషల్ కేసుగా మన దగ్గర మన వ్యవసాయ ఆధారిత ప్రాంతం ఇంతమంది రైతులు ఉంటారు ఇది ఆధారిత ప్రాంతం కాబట్టి దీనికోసం ఎందుకు మీరు చేస్తలేరు మీ కృషి అటు నేను అది అది మీ చిత్తశుద్ధిని ప్రశ్నిస్తున్నాను మీరు ఎందుకు చేస్తలేరు ఇక అంతకుముందు ప్రభుత్వం ఏమో ఖమ్మంలో రైతులకు బేడీ లేచి జైల్లో పంపుతుంది నిన్న మొన్న జరిగింది ఏంటి రైతులను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చున్నబెట్టి టోకెన్ ఇచ్చి యూరియా సప్లై చేస్తారు ఇదేనా మీకు ఒట్లేసి గెలిపిస్తే చేసింది మేము అడిగేది అదే అడుగుతున్నాం మేము మేము అడిగేది కూడా అదే అడుగుతున్నాం ఇక సరే ఇంకా చెప్పుకుండా పోతే బొచ్చడు ఉన్నది కానీ మేము తొందరగా ముగిస్తున్నాను మీరు చేసే ఈ రైతులనే మీరు కాపాడతలేదు ఈ యూరియా సప్లై మిగతా చేతనవుతలేదు ఇక మీరు ఆరు గ్యారంటీలు ఏమి ఇస్తారు మీరు చార్సో పీస్ మీరు మీరు చేసినటువంటి వాగ్దానాలు ఏమి ఏం నెరవేరుస్తారు మీరు ఎక్కడైనా చూసేద్రా ఎద్దు ఏడుసిన అంశం రైతు రాజ్యం బాగుపడ్డట్టు చూసిరా మీరు కూడా మీరు కూడా రెండు రోజులు దగ్గర పెట్టుకోవాలి మీ పని కూడా అయిపోయింది అందరు బుద్ధి పనికి రెడీ ఉన్నారు